హీరోయిన్ Keerthy suresh పెళ్లి గురించి ఎన్నోసార్లు రూమర్స్ వచ్చాయి. బిజినెస్ మ్యాన్ అంటూ, ఫ్యామిలీ ఫ్రెండ్ అంటూ ఇలా గతంలో చాలాసార్లు పలువురు గురించి అన్నారు. కానీ ఆ వ్యక్తుల పేర్లు, డీటెయిల్స్ లాంటివి ఏం బయటికి రాలేదు. రీసెంట్గా గత రెండు మూడు రోజుల నుంచి Keerthy suresh పెళ్ళంటూ తెగ హడావిడి మొదలైంది. తొలుత ఇది కూడా ఎప్పటిలాగే రూమర్ అని అందరూ అనుకున్నారు. కానీ ఈసారి మాత్రం నిజంగానే పెళ్లి చేసుకోబోతుంది అని క్లారిటీ వచ్చేసింది. ఒకప్పటి హీరోయిన్ మేనక, నిర్మాత సురేష్ కుమార్ల ముద్దుల కూతురు అయిన Keerthy suresh బాలనటిగా కెరీర్ మొదలుపెట్టింది. నేను శైలజ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో స్టార్ హీరోలతో కలిసి సినిమాలు చేసింది. ఇప్పుడు కూడా ఈమె చేతిలో రెండు తమిళ, ఓ హిందీ మూవీ ఉన్నాయి. ఇక పెళ్లి విషయానికి వస్తే Keerthy suresh చాన్నాళ్లుగా ఆంటోనీ తట్టిల్ అనే వ్యక్తితో ప్రేమలో ఉంది. కానీ ఎక్కడా ఈ విషయం బయటపడకుండా జాగ్రత్త పడింది. కొచ్చికి చెందిన ఇతడినే ఇప్పుడు పెళ్లి చేసుకోబోతుంది. డిసెంబర్ పదకొండు, పన్నెండు తేదీల్లో గోవాలో కీర్తి, ఆంటోనీ డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోనున్నారు. ఇవన్నీ అనధికారికంగా వినిపిస్తున్న విషయాలు. త్వరలో ఈ విషయంపై Keerthy suresh అధికారిక ప్రకటన ఇవ్వనుంది.